This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని ఐటెక్స్లో ఉన్నాము. ఆ తెలంగాణ అప్సెట్ ప్రింటర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ ఎగ్జిబిషన్ చాలా అద్భుతంగా జరుగుతుంది. మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు చక్రవర్తి అండి. నా కంపెనీ పేరు ప్రాజీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను I'm very thankful to the Telangana Offset Printers Association. ఎందువల్ల అంటే ఇప్పుడు మేము ఆ, ఇప్పుడు మా కంపెనీస్ని, మా ప్రొడక్ట్స్ని, సర్వీసెస్ని తీసుకెళ్ళడానికి జనాల దగ్గరికి చాలా డబ్బులు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది, చాలా మార్కెటింగ్ చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా మనం ఎంత అవన్నీ కష్టపడి మనం మార్కెట్లో తీసుకెళ్ళినా సరే అక్కడ వచ్చే రిజల్ట్స్ ఏంటంటే చాలా స్లోగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు సార్ రవీందర్ రెడ్డి గారు చేసిన ఈ ఆర్గనైజేషన్ మొత్తానికి కూడా we should be very thankful, because మేము ఏదైతే అనుకుంటున్నామో అనుకున్న దానికంటే తక్కువ టైంలో చాలా ఎక్కువ మంది మా దగ్గరికి రీచ్ అవటం. అంతేకాకుండా ఓన్లీ తెలంగాణ కాదు, ఆంధ్ర కాదు, మా దగ్గర ఇప్పుడు లాస్ట్ టూ త్రీ డేస్లో ఛత్తీస్గఢ్ నుంచి, మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి, ఇన్ని స్టేట్స్ నుంచి జనాలు వస్తున్నారనమాట. సో that మా ప్రొడక్ట్స్ అండ్ సర్వీసెస్ మేము ఓన్లీ తెలంగాణ, ఆంధ్ర బార్డర్స్కే కాకుండా we are distributing across three or four more states at the same price which are paying here. అది రియల్లీ కమెండబుల్. అంతేకాని ఇప్పుడు మీరు ఒకసారి మాది చూస్తే కనుక మా కంపెనీ పేరు ప్రాజీ అండి. మేము ఓన్లీ రీసెల్లర్స్తో మాత్రమే వర్క్ చేసే కంపెనీ. మేము ప్రింటింగ్లో ఒక బిజినెస్కి ఏదైతే ప్రింటింగ్కి సంబంధించి ఏదైతే రిక్వైర్మెంట్స్ ఉంటాయో ఆ రిక్వైర్మెంట్స్ మొత్తాన్ని కూడా మేము ఇన్ హౌస్లో తయారు చేసి ఏపీ తెలంగాణలో కల్లా బెస్ట్ ప్రైజెస్లో ఇస్తున్నాం అనమాట. ఈ ఏపీ తెలంగాణలో మీకు ఓన్లీ రీసెల్లర్స్ ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ కూడా మా దగ్గర ప్రొడక్ట్స్ అండ్ సర్వీసెస్ మార్కెట్ కంటే at least twenty five to fifty percent of the price తక్కువ మా దగ్గర తీసుకుని వాళ్ళు దాన్ని మళ్ళీ రీసేల్ చేసుకోవచ్చు. సో that మేమేంటంటే మేము ఫస్ట్ టైం ఇండియాలో ప్రింటింగ్ ఇండస్ట్రీని హోల్సేల్ చేయడానికి ట్రై చేస్తున్నాం. హోల్సేల్ ప్యాటర్న్లో ప్రింటింగ్ ఇండస్ట్రీని ట్రై చేస్తున్నాం. దీనిలో బెనిఫిట్ మాకంటే కూడా ఎండ్ యూజర్కి అంటే రీసెల్లర్స్కి బెనిఫిట్ ఎక్కువ వస్తుంది.